Cancer Healer Center, a new beginning.
అన్ని పార్టీలో చేసినట్లు లొల్లి లొల్లి చేస్తామంటే కుదరదు. వాళ్ళకు ఒక లెక్క, ఒక పద్ధతి ఉంటుంది. అందుకే అసంతృప్తి జ్వాలలు చెలరేగడాన్ని బీజేపీ హైకమాండ్ సీరియస్గా తీసుకుందట. అందుకే కడిగేస్తాం, నిలదీస్తామంటూ పార్టీ ఆఫీస్కి వస్తున్న అసంతృప్తి నేతలు కిమ్మనకుండా తిరుగుముఖం పడుతున్నారట. ఇంతకీ బీజేపీ అధిష్టానం అనుసరిస్తున్న ఆ కొత్త వ్యూహం ఏంటి?
అసమ్మతిపై అధిష్టానం ఉక్కుపాదం. గోల చేస్తే సహించబోమంటున్న కాషాయ పార్టీ. పెద్దల వార్నింగ్తో కిక్కురుమనని రెబల్స్. ఓవైపు తెలంగాణ బీజేపీకి అధ్యక్షుడు ఎవరు అనే విషయంలో అటు పార్టీ వర్గాల్లో ఇటు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేగుతుండగా పార్టీ సంస్థాగత ఎన్నికలపై అసంతృప్త స్వరాలు పెరిగిపోతున్నాయి. మరీ ముఖ్యంగా జిల్లా అధ్యక్షుల ఎంపికపై లోకల్ లీడర్స్ నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుండటంతో అలర్ట్ అయింది బీజేపీ అధిష్టానం. ఎప్పటికప్పుడు అసమ్మతి జ్వాలలను చల్లార్చకపోతే ఇబ్బందులు తప్పవని భావించిన హైకమాండ్ కల్లోలం సృష్టించే ప్రయత్నం చేస్తున్న నేతలకు కామ్గానే ఖతర్నాక్ ట్రీట్మెంట్ ఇస్తోందట. తెలంగాణలో బలోపేతం కావడమే లక్ష్యంగా పావులు కదుపుతున్న బీజేపీ ఆ దిశగా గట్టి ప్రయత్నాలే చేస్తోంది. వరుస విజయాలు, మెరుగవుతున్న ఓట్ షేర్ చూస్తుంటే మెల్లమెల్లగా లక్ష్యం వైపు ఆ పార్టీ అడుగులు కూడా పడుతున్నట్టే కనిపిస్తోంది. అంతేకాదు, పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా ముందుకు వెళ్తున్న బీజేపీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకుంటోంది. పార్టీ పరంగా రాష్ట్రాన్ని ముప్పై ఎనిమిది జిల్లాలుగా విభజించుకున్న బీజేపీ నాయకత్వం ముప్పై ఆరు జిల్లాలకు అధ్యక్షుల ఎంపిక పూర్తి చేసింది. అయితే ఈ వ్యవహారంలో పార్టీ నాయకత్వానికి కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. జిల్లా అధ్యక్షుల ఎంపికపై లోకల్ లీడర్ల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుండడం తలనొప్పిగా మారింది. జిల్లా అధ్యక్ష పదవి ఆశించి భంగపడిన నేతలు రాష్ట్ర పార్టీ కార్యాలయానికి క్యూకడుతున్నారు. తమకు అన్యాయం చేశారంటూ బహిరంగ విమర్శలు చేస్తూ సంచలనం సృష్టిస్తున్నారు. ఈ అసంతృప్త నేతలను పార్టీ రాష్ట్ర సంస్థాగత ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ నచ్చజెప్పి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ అన్ని కోణాల్లో ఆలోచించాకే నిర్ణయం తీసుకుంటుందంటూ వారికి అర్థమయ్యేలా చెబుతున్నారు. అయితే గట్టిగా అరిచి లొల్లి చేసే నేతలను చంద్రశేఖర్ తివారీ తన స్టైల్లోనే కంట్రోల్ చేస్తున్నారట. కొత్త జిల్లా అధ్యక్షులకు సహకరించని పక్షంలో ఇంట్లోనే ఉండండి, కొత్త రక్తం పార్టీ కోసం పనిచేస్తుంది అంటూ తేల్చి చెప్పేస్తున్నారట. గోల చేస్తాం, గొడవ చేస్తాం, మీడియా ముందు మాట్లాడి పార్టీకి నష్టం కలిగిస్తాం అంటే సహించేది లేదంటూ గట్టిగానే చెప్పారట. మెడపట్టి పార్టీ నుంచి గెంటించుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు అంటూ స్ట్రాంగ్గానే చెప్తున్నారట తివారీ.
ఇటీవలే వికారాబాద్ అధ్యక్ష బాధ్యతలు స్థానికేతరులకు ఇచ్చారంటూ పార్టీ నాయకత్వం ముందు నిరసన తెలిపి హంగామా చేద్దామనుకున్న జిల్లా బీజేపీ రెబెల్స్కి షాక్ ఇచ్చారట హైకమాండ్ దూత. ఏదేదో చేసేద్దామని వచ్చిన వికారాబాద్ బీజేపీ నేతలు చంద్రశేఖర్ తివారీని కలిశాక కిమ్మనకుండా ఒక్కొక్కరిగా మీడియా కంట పడకుండా వెళ్లిపోయారు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నియమితుడైన రాజ్ భూపాల్ గౌడ్ను గతంలో పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అలాంటి నేతకు మళ్లీ ఎలా పగ్గాలు అప్పగిస్తారు అనేదే జిల్లా నేతల అభ్యంతరంగా తెలుస్తోంది. ఎంపీ ఈటెల ప్రతిపాదించిన నేతకు కాకుండా మరొకరికి అవకాశమివ్వడం వివాదానికి దారితీస్తుంది. ఇలా ప్రతి జిల్లాలోనూ ఇలాంటి అసమ్మతి స్వరాలే వినిపిస్తున్న వేళ పార్టీ నాయకత్వం కఠినంగా వ్యవహరిస్తున్న తీరు ఎంతవరకు ఫలితాన్నిస్తుందో చూడాలి.
Cancer Healer Center, a new beginning.